ఈరోజు FAPTO ఆధ్వర్యంలో మరి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం వందలాదిగా విచ్చేసినటువంటి ఉద్యమ వీరులందరికీ కూడా FAPTO పక్షాన స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేసింది కదా, మరి వీళ్ళు మంచి చేయొచ్చు కదా అంటే ఈ రోజున ఈ ప్రభుత్వం ఏమన్నా మంచి చేస్తూ ఉందా? మీరందరూ కూడా ఒకసారి తెలియజేయాలి. ఏమన్నా మార్పు వచ్చిందా? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమన్నా మార్పు వచ్చిందా? మనకి ఇంకా ఎట్లా ఉందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టే ఉంది తప్ప ఏమన్నా ఒక్క రవ్వన్నా ఏమైనా గుణాత్మకమైనటువంటి మార్పు ఏమన్నా వచ్చిందంటే ఏ ఒక్క రవ్వ కూడా రాలేదు. అంటే ఈ ప్రభుత్వాలన్నీ ఒక దున్నపోతుల మాదిరిగా ఉన్నాయి. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలే మేలు అన్నట్టుగా ఈ నిర్ణయాలు చేస్తూ ఉన్నాయి. ఇంతకు ముందు 117 జీవో ద్వారా ఒక మండలంలో 6 హై స్కూళ్ళు ఉంటే 6 ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు మెర్జ్ అయ్యేవాళ్ళు. అంటే ఒక 6 స్కూళ్ళు ఎఫెక్ట్ అయ్యేవి. ఈ రోజు కొండనాలుగు మందేస్తే ఉన్నాళ్ళు కూడా పోయింది అన్నట్టుగా ఈ ప్రభుత్వం 40 స్కూళ్ళను కూడా మూసేసేటువంటి కుట్ర చేస్తూ ఉంది. అంటే వాళ్ళు కొంచెం ఏదో కొద్ది కొద్దిగా విషం ఇచ్చి మా ప్రభుత్వ విద్యా వ్యవస్థను చంపాలని చూస్తే వీళ్ళు ఏకంగా మొత్తాన్నే నాశనం చేయాలనేటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు తీసుకోవడం చాలా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మొదట్లోనే మనం ఇక్కడ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యమాలు FAPTO నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అంటే చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు, ఇంకా ఎప్పుడు చేస్తారు మీరు, ఎప్పుడు చేస్తారు, ఇంకా టైం సరిపోలేదా, ఎంతసేపు నిద్రపోతారు, మొద్దు నిద్రలో ఉందా FAPTO అని చెప్పి విమర్శించే వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఒక ఇంకా ఊహించాం FAPTO నాయకత్వం కనీసం ఒక 1000 మంది అయినా వస్తారు ఇక్కడికని ఊహిస్తే, మరి అక్కడ వాట్సాప్ లో మెసేజ్లు పెట్టేదానికే పరిమితం అవుతున్నారు. కానీ ఇక్కడికి రండి అంటే 3-4 సార్లు ఫోన్ చేసినటువంటి రాలేనటువంటి పరిస్థితి. మనం ఉద్యమాల్లో పాల్గొనకుండా, రోడ్లెక్కకుండా, ధర్నాలు చేయకుండా, రాస్తారోకోలు చేయకుండా, ప్రభుత్వాన్ని ఒక్క మాట కూడా అనకుండా మన హక్కులు వస్తాయా? వచ్చే పరిస్థితి ఉందా? లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు, మన కోల్పోయినటువంటి హక్కుల్ని సాధించుకోవాలంటే కేవలం పోరాటాలు మాత్రమే, ఉద్యమాలు మాత్రమే. బతిమలాడు బామాలు ప్రభుత్వాన్ని కోరుకుంటాను ఉంటే, లాబింగ్లు చేసుకుంటా ఉంటే మన హక్కులు ఎప్పటికీ సాధించబడవు. కాబట్టి మనకు పోరాటాలే శరణ్యం. పోరాటాల ద్వారా మాత్రమే మనం సాధించుకోగలం. అయితే సార్ కూడా చెప్పారు, 11 నెలలైంది పిఆర్సీ. ప్రతి ప్రభుత్వానికి ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. అయిపోయినటువంటి అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు కూడా పిఆర్సీ వేయకుండా ఉండడం, వేసిన తర్వాత మళ్ళీ వాటిల్ని రివర్స్ పిఆర్సీ చేయడం. మరి ఈ ప్రభుత్వం కూడా అదే కుట్రలో భాగంగానే 11 నెలలైనా కానీ ఇంకా పిఆర్సీ ఊసే ఎత్తడంలా, ఐఆర్ అడిగేటువంటి పరిస్థితి లేకుండా ఆర్థిక మంత్రి గారు ఒకవైపున, ఇంకొక మంత్రి గారు ఇంకొక వైపున ఇప్పుడు కష్టాల్లో ఉన్నాం, ఇవ్వలేమని చెప్పి ఒక సన్నాయి నొక్కులు నొక్కుతూ నిన్నగాక మొన్న పార్లమెంట్ లో ఎంపీలకి ఎమ్మెల్యేలకి జీతం రెండింతలు పెంచుకున్నారు. అంత కష్టంగా ఉంటే మీరు ఎందుకు పెంచుకోవాలి జీతాలు?
మీ జీతాలు సగం సగం జీతాలు ప్రజలకు ఇవ్వండి, మీ జీతాలు తీసుకోకుండా ఇవ్వండి. వాళ్ళకేమో పెంపుదల కావాలి, మన దగ్గరకు వచ్చేటప్పటికి భేద ఏడుపులు ఏడుస్తున్నారు. మరి ఈ ఏడుపులన్నింటినీ కూడా ఏడవకుండా వాళ్ళు ఉండాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఉద్యోగులు బుద్ధి చెప్తారనేటువంటి ఒక మెసేజ్ వాళ్ళకి వెళ్ళాలి. ఈ రోజు ఖచ్చితంగా వెళుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అయితే కొంతమంది అంటూ ఉన్నారు, మరి మనమే ఎందుకు చేయాలి ఉద్యమాలు, ఉపాధ్యాయులు ఎందుకు చేయాలి ఉద్యమాలు, ఎన్జిఓలు చేయొచ్చు కదా, ఎన్జిఓలు రావట్లేదే, మరి వాళ్ళకు లేనటువంటి మనకు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కదా, మనమే ఎందుకు పోవాలి రోడ్ల మీద కంటే మనందరికీ తెలిసిందే, ఏ ఉద్యమమైనా ఏ సమస్య అయినా పరిష్కారం కావాలంటే ముందుగా ఈ రాష్ట్రంలో ముందడుగు వేయాల్సింది ఒక ఉపాధ్యాయ లోకమే అని చెప్పి నేను అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఉపాధ్యాయ లోకం ముందు వేసిందంటే గత ప్రభుత్వం గురించి చైర్మన్ గారు చెప్పారు, బీఆర్టీఎస్ రోడ్డు గురించి. ఆ రోజున జరిగినటువంటి ఉద్యమ స్ఫూర్తి ఆ రోజు ఫలితాలను ఇచ్చింది. ఈ రోజు కూడా ఈ రోజు కలెక్టరేట్ దగ్గర మనం వచ్చినటువంటి మన ఈ యొక్క ఈ మనమే రాబోయేటువంటి ఉద్యమాలకి నాందేయానికి వస్తే 57వ మెమో అనేటువంటిది ఇచ్చి దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి కాళ్ళు అరిగేలా 2003 వరకైనా రద్దు చేయండి, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వండి అని చెప్తే మిగతా వేరే రాష్ట్రాలు కూడా ఇచ్చుంటే వీళ్ళు మనకున్నటువంటి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు అయితే ప్రతి దగ్గర ఆ రోజు జగనన్న ఏ విధంగా అయితే వారం రోజుల్లో రద్దు చేస్తానని చెప్పాడు, ఈయన కూడా ప్రతి దగ్గర ఎక్కడికి పోతే అక్కడ రద్దు చేస్తాం, మీకు ఇస్తాం, మెమోని మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. లోకేష్ బాబు కూడా అదే చెప్పారు. అసలు ఎన్నిసార్లు కలిసినా ఎంతమంది కలిసినా కానీ అది చాలా అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోని ఇంప్లిమెంట్ చేసే ఒక ధైర్యం కూడా చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రోజున ఈ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా వేయకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అలాగే సిపిఎస్ రద్దు చేస్తే ప్రభుత్వానికి లాభమే కానీ నష్టం కాదని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా ప్రపంచ బ్యాంకు అమ్ముడు పోయి ఈ రోజున సిపిఎస్ కూడా రద్దు చేయకుండా కొత్త కొత్త అన్నిటిని తీసుకొని రావడం, జీపీఎస్ అంటాం, మళ్ళీ వీళ్ళు ఇంకా ఏ కొత్తవి తీసుకొస్తారో వేచి చూడాలి. కాబట్టి వీటన్నింటికీ చరమగీతం పాడాలంటే ఉద్యోగుల జోలికొస్తే మనకు పుట్టగతులు ఉండవనేటువంటి మెసేజ్ వీళ్ళకి వెళ్ళాలంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఉద్యమమే తార్కాణం. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. కొంతమంది వచ్చినా గానీ వాళ్ళు సింహపురి సింహాల్లాగా, లేడీ సింహాల్లాగా, ఆడ సింహాల్లాగా వచ్చి ఈ ఉద్యమానికి వాళ్ళు వెన్నుదన్నుగా నిలవడం మీకు అందరికీ హ్యాట్స్ ఆఫ్ మేడం. అదేవిధంగా FAPTO తర్వాత కాలంలో ఇచ్చేటువంటి ఏ పిలుపుకైనా కూడా వేలాది సంఖ్యగా పాల్గొని FAPTO ఇచ్చేటువంటి పిలుపులో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని అందరినీ చర్చలకు పిలిచి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇస్తున్నారు. ఇంకా త్వరగా ఆ సంవత్సరాల కాలం నుంచి పెన్షనర్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి గ్రాట్యుటీ రాలేదు, పెన్షనర్లు వాళ్ళకి రావాల్సినటువంటి ఆ పెన్షన్ అమౌంట్ ఇంతవరకు రాలేదు. ఇవన్నీ సంవత్సరాల తరబడి వాళ్ళు వేచి వేచి వారు విసిగెత్తిపోయి ఉన్నారు. ఈ యొక్క వాళ్ళ యొక్క శాపనార్థాలన్నీ మీకు బాబు గారికి తగలకుండా ఉండాలంటే వెంటనే బకాయిలు విడుదల చేయండి. 2003 డిఎస్సి వాళ్ళకి ఆ ఆ పాత పెన్షన్ అమలు చేయండి. మీకు భారం లేనటువంటి విషయాలు ఉన్నటువంటి వాటిని 117 జీవో తేనెతుట్టిని కదిలించకుండా పాఠశాలని పరిరక్షిస్తూ ఆ ఉన్నటువంటి మీడియాన్ని కొనసాగిస్తూ ప్రభుత్వ విద్యను బతికించేందుకు మీరు కృషి చేస్తారని, లేని పక్షంలో మీరు కూడా గత ప్రభుత్వం లాగే గతంలో కలిసిపోతారని చెప్పి హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.